Hi all, welcome to my YouTube channel. ఈరోజు వీడియోలో మీ పర్సన్ యొక్క ఇంటెన్షన్స్ ఎలా ఉన్నాయి, మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అండ్ మీ రిలేషన్ గురించి మీ పర్సన్ ఏమనుకుంటున్నారు అనేవి కంప్లీట్గా అయితే చూద్దాము. సో ఎందుకు అంటే మీకు కూడా ఒక ఐడియా వస్తుంది అనేది అయితే నాకు అనిపించింది. నిన్న చేసిన రీడింగ్ చాలామందికి రెజినేట్ అయింది. సో అఫ్కోర్స్ మీ పర్సన్ చేసి మీ పర్సన్ నుంచి మీకున్న మెసేజెసే కాకుండా ఈవెన్ వాళ్ళ ఫీలింగ్స్ అసలు ఎలా ఉన్నాయి మీ మీద అనేది కూడా చూద్దామని అనిపించింది. సో that మీకు ఇంకా క్లారిటీ వస్తుందని ఈరోజు ఆ వీడియో చేద్దాం అనుకున్నాను. సో వీడియోలో మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్ ఏంటి అనేది అయితే చూద్దాము, ఈవెన్ ఇంటెన్షన్స్ కూడా ఏంటి అనేది. వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా మీ సిచ్యువేషన్ తగ్గట్టు పర్సనల్ రీడింగ్ తీసుకోవాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తాను. మీరు ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు పర్సనల్ రీడింగ్ కోసము. అండ్ పర్సనల్ రీడింగ్స్ ఫ్రీ కాదండి, పెయిడ్ రీడింగ్స్ ఉంటాయి. ఫ్రీగా రీడింగ్స్ చెప్పకూడదు. పర్సనల్ రీడింగ్స్ పే చేయడానికి మీకు ఓకే అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. అండ్ tarot కార్డ్ రీడింగే నేర్చుకోవాలని అనుకున్నా కూడా మార్చ్ ఏప్రిల్ ఫస్ట్ వీక్లో tarot న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈవెన్ న్యూమరాలజీ కూడా నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నా కూడా ఏప్రిల్ ఫస్ట్ వీక్లో న్యూ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ నెంబర్ కింద ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. నేను అక్కడ కోర్స్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో చూద్దాము మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్ అండ్ ఇంటెన్షన్స్ ప్రజెంట్ ఎలా ఉన్నాయి అనేది అయితే. ఇది కలెక్టివ్ రీడింగ్, అందరికీ అన్ని మెసేజెస్ రెజినేట్ అవ్వకపోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ రెజినేట్ అయితే ఫైన్, అవ్వకపోతే మీకు రెజినేట్ అవ్వని మెసేజెస్ వేరే వాళ్ళ కోసం అని చెప్పేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే ఎనర్జీస్ వీడియో చూస్తున్న వాళ్ళందరివి కనెక్ట్ అవుతాయి కాబట్టి మేబీ సమ్ టైమ్స్ మీకు హండ్రెడ్ పర్సెంట్ రెజినేట్ అవ్వకపోవచ్చు రీడింగ్. అండ్ ఇది జెండర్ బేస్డ్ రీడింగ్ కాదు, ఏ జెండర్ వాళ్ళైనా కూడా చూడొచ్చు. అండ్ మెయిన్గా ఇది టైమ్లెస్ రీడింగ్. ఇది వీడియో మీ ముందుకు ఎప్పుడు వచ్చిందంటే అందులో మెసేజెస్ ఖచ్చితంగా మీకు ఉంటాయి అనేది మాత్రం అర్థం చేసుకోండి. సో చూద్దాము మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్ అండ్ ఇంటెన్షన్స్ ఎలా ఉన్నాయి ఇప్పుడు అని చెప్పేసి. ఓ ఫీలింగ్స్ అయితే మీ పర్సన్వి చాలా చాలా ఏమంటారు స్టేబుల్లో లేవనేసి చూపిస్తున్నాయి కార్డ్స్ నాకైతే ఇప్పుడు. సో ఇందాక చాలా కార్డ్స్ కింద పడ్డాయి, పక్కకు వచ్చాయి. సో అన్ని కార్డ్స్ తీసుకోలేం కాబట్టి నేను మళ్ళీ కలిపి అన్నీ ఒకసారి షఫుల్ చేస్తున్నాను. సో చూసారు కదా, అసలు కార్డ్స్ ఉండట్లేదు. మీ పర్సన్ ఫీలింగ్స్ అన్నీ చూడండి ఎలా ఉన్నాయో. ఓకే, చాలా చాలా ఏమంటారు అన్స్టేబుల్గా ఉన్నారు మీ పర్సన్. నాకైతే అది అర్థమవుతుంది ఈ కార్డ్స్ వల్ల. చూద్దాము.
Queen of Cups, okay, Knight of Swords, okay, Strength, okay, Seven of Wands, Empress, okay, Nine of Pentacles. So cards అన్నీ క్లియర్గా కనిపిస్తున్నాయి కదా. Yes, bottom of the deck Nine of Cups వచ్చింది. సో నేను ఇది ఇక్కడ పెడుతున్నాను ఎందుకంటే ఎంప్రెస్ కార్డు ఉంది కదా, సో దాన్ని కవర్ చేయడానికి జస్ట్ అక్కడ పెట్టాను. సో మీరు ఇక్కడ చూస్తే క్వీన్ ఆఫ్ సోర్డ్స్ కూడా వచ్చింది. సో ఈ పర్సన్ ప్రజెంట్ ఏంటి అని అంటే ఈ పర్సన్ యొక్క ఫీలింగ్స్ చాలా చాలా ప్యూర్గా ఉన్నాయి అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. ఎందుకంటే చూడండి, క్వీన్ ఆఫ్ కప్స్ వచ్చింది. అసలు ఈ పర్సన్కి నేను కార్డ్స్ షఫుల్ చేసేటప్పుడు కూడా మీకు చెప్పాను కదా, అసలు ఈ పర్సన్ అన్స్టేబుల్గా ఉన్నారు అని చెప్పేసి. అంటే ఈ పర్సన్కి ఫీలింగ్స్ కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు ఇంతకు ముందులాగా. అంటే love ఉన్నప్పుడు చూపించకుండా ఉంటారు కదా, అలా చూపించకుండా ఉండలేకపోతున్నారు అనేది అయితే నాకు ఇక్కడ తెలుస్తుంది. అంటే దాని మీనింగ్ ఏంటి అని అంటే ఎప్పుడెప్పుడు మీ దగ్గరకు వచ్చి మాట్లాడాలా, ఎప్పుడు మీతో మంచిగా ఉండాలా, వాళ్ళ లవ్ని మీ మీద చూపించాలి అని చెప్పేసి ఖచ్చితంగా అనుకుంటూ ఉన్నారు ఈ persons. So if in case no contact situation వాళ్ళకి అనుకోండి, చాలా తొందరలో మీకు మీ దగ్గరకు వచ్చి మీ పర్సన్ మాట్లాడే ఛాన్సెస్ ఉన్నాయి అనేది అయితే నాకు ఇక్కడ తెలుస్తుంది. అది కూడా ఎంత అంటే కొంతమందికి టూ వీక్స్ పట్టచ్చు, కొంతమందికి ఒక వన్ మంత్ లోపు అయితే రావచ్చు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అండ్ ఇప్పుడు మనకి March twenty ninth new moon ఉంది కదా, ఆ టైంకి కొంతమందికి రీయూనియన్ అవ్వచ్చు అనేది అయితే నాకు ఇక్కడ అనిపిస్తూ ఉంది. సో కొన్ మీరు హై ఎనర్జీని అలానే మెయింటైన్ చేయండి. మీ పర్సన్ ఇదే ఎనర్జీలో ఉన్నారు అని అంటే ఖచ్చితంగా మీ ఇద్దరు రీయూనియన్ అనేది చాలా తొందరగా వస్తుంది అనేది అయితే నాకు ఇక్కడ అర్థమవుతుంది. అండ్ ఈవెన్ కాంటాక్ట్లో ఉన్న వాళ్ళు, లేకపోతే మీ పర్సన్ కోసం అంటే లైక్ మీ స్పౌస్ కోసం చూస్తున్న వాళ్ళు అనుకోండి, మీ పర్సన్ మీ మీద love చూపించే ఛాన్సెస్ ఉన్నాయి అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది. అంటే ఎలా అంటే మీ పర్సన్ ఇంకా వాళ్ళ ఫీలింగ్స్ని దాచుకోలేకపోతున్నారు అనమాట. ఎక్స్ప్రెస్ చేసిన కొంతమంది ఉంటారు కదా, వాళ్ళకి ఏ వచ్చినా కూడా ఎక్స్ప్రెస్ చేసేస్తారు, దాచుకోలేరు లోపల. కాకపోతే మీ పర్సన్ ఇన్ని రోజులు దాచుకున్నారు, బట్ ఇప్పుడు దాచుకోలేకపోతున్నారు, ఆ పర్సన్ ఓవర్ ఏం అవుతున్నారు అని చెప్పేసి అయితే నాకు ఇక్కడ అనిపిస్తుంది. సో అంటే ఆ పర్సన్కి ఎక్స్ప్రెస్ చేయాలని ఉంది, ఇంకా ఆ పర్సన్కి దాచుకోవడం అవుతలేదు అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది. ఎంత తొందరగా కావాలంటే అంత తొందరగా మీ దగ్గరకు వచ్చేసేయాలి అని చెప్పేసి మీ పర్సన్ అనుకుంటున్నారు. ఇక్కడ చూడండి, రన్ చేస్తున్నారు ఆ person. So knight of swords ఏంటి అని అంటే కొంతమందికి వన్ వీక్లో అవ్వచ్చు, కొంతమందికి టూ వీక్స్లో అవ్వచ్చు, కొంతమందికి వన్ మంత్ వరకు రీయూనియన్ అయితే ఉంది అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో డెఫినెట్గా మీ పర్సన్ ఎంత తొందరగా పాసిబుల్ అయితే అంత తొందరగా మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నారు. ఆ రావడానికి స్ట్రెంగ్త్ అయితే గెయిన్ చేసుకుంటున్నారు మీ పర్సన్. ఇన్ని రోజులు దీని మీద వర్క్ చేశారు యాక్చువల్లీ, అంటే మీ దగ్గరికి రావడానికి ఆ పర్సన్కి స్ట్రెంగ్త్ గెయిన్ చేసుకున్నారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. ఎన్ని రోజులు అందుకోసమే వెయిట్ చేశారు అని చెప్పి అది కూడా అనిపిస్తుంది. ఇప్పుడు ఈ స్ట్రెంగ్త్ ఉంది పర్సన్కి మీ దగ్గరికి రావడానికి, అందుకే మీ మీ దగ్గరికి ఈ పర్సన్ తొందరలో వచ్చే ఛాన్స్ ఉంది అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది. సో మళ్ళీ తొందరలో వస్తారు కదా అని అంటే ఎన్ని రోజులకు వస్తారు ఏంటి కరెక్ట్గా చెప్పండి అని చెప్పేసి కొంతమంది అడుగుతూ ఉంటారు, మెసేజ్ చేస్తూ I mean కింద కామెంట్ చేస్తుంటారు. ఎంత తొందరగా వస్తారు అనేది కలెక్టివ్లో అయితే చెప్పలేము. సో కొంతమందికి వీక్స్, కొంతమందికి వన్ మంత్ లోపు అని చెప్పాను కదా. సో ఇదేంటి అని అంటే కలెక్టివ్ రీడింగ్ కాబట్టి ఇలా చెప్పలేము. మీ పర్సనల్ రీడింగ్లో అయితే మీరు మీ పర్సన్కి ఎప్పుడు రీయూనియన్ ఉంది అనేది కొంచెం అక్యురేట్గా చెప్పగలరు. సో ఇక్కడ ఏంటి అంటే ఈ ఈ మీ పర్సన్కి మీకు మధ్యలో బ్లాకేజ్ ఏంటి అని అంటే ఇన్ ఇన్ని రోజులు మీ పర్సన్ మిమ్మల్ని పట్టించుకోకుండా ఉన్నారు. ఇప్పుడు మీరు మీ పర్సన్ని పట్టించుకోకుండా లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు అని మీ పర్సన్ చూస్తున్నారు. సో అదే మీ పర్సన్కి ఇన్ని రోజులు మీ దగ్గరికి రానివ్వకోకుండా ఆపిందనమాట. అంటే స్ట్రెంగ్త్ మీరు ఎక్కడ రిజెక్ట్ చేస్తారో అని చెప్పేసి ఆ పర్సన్కి. సో మీ మీరు ఆ పర్సన్కి విష్ ఫుల్ఫిల్మెంట్ అని చెప్పేసి అంటున్నారు ఈ పర్సన్. మీరు ఉంటేనే మీ పర్సన్ లైఫ్లో హ్యాపీనెస్ అని చెప్పేసి అంటున్నారు. ఎంప్రెస్ చూడండి, గ్రోత్. ఇక్కడ చూస్తే మీరు ఫిష్లు ఉన్నాయి మొత్తం, అంటే లైక్ ఏంటి అంటే ఎర్త్, సో మూన్ ఉంది. ఎమోషనల్గా అనమాట, ఎమోషనల్ బ్యాలెన్స్ ఈ పర్సన్కి మిస్ అవుతున్నారు. మీరుంటే హ్యాపీనెస్ ఉంటుంది ఆ పర్సన్ లైఫ్లో అనేది అయితే ఈ పర్సన్ చూస్తున్నారు. అట్ the same time ఇక్కడ ఏంటి అని అంటే మీరు మీ పర్సన్ని హ్యాపీగా చూసుకుంటారు అనేది ఈ పర్సన్కి అర్థమైంది. అంటే మీలాగా ఎవరు మీ పర్సన్ని చూసుకోలేరు అని చెప్పేసి, మంచిగా ట్రీట్ చేయలేరు అని చెప్పేసి పర్సన్కి అర్థమైంది. అట్ the same time ఇక్కడ యాక్చువల్గా చెప్పాలంటే కొంతమందికి అంటే మీ పర్సన్కి మీతో కొంచెం రొమాన్స్ అలాంటివి ఉంటాయి చూడండి. సో ఆ రొమాన్స్ కూడా చేయాలి అన్నట్టు కూడా అనిపిస్తూ ఉంది. సో అది అందరికీ రెజినేట్ అవ్వకపోవచ్చు, బట్ కొంతమందికి ఈ మెసేజ్ అయితే రెజినేట్ అవుతుంది. కొంచెం ఫిజికల్ రిలేటెడ్ కూడా మీ పర్సన్కి మీతో దగ్గర అవ్వాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. అంటే మేబీ మీ హ్యాండ్ పట్టుకోవడం కానీ, మిమ్మల్ని హగ్ చేసుకోవడం కానీ, అదంటే ఒక టైప్ ఆఫ్ రిలీఫ్ అని అంటారు చూడండి. సో అలాంటి కైండ్ ఆఫ్ థాట్స్ కూడా మీ పర్సన్లో ఉన్నాయి. ఇంకా మిమ్మల్ని మ్యారేజ్ చే మ్యారేజ్ కాని వాళ్ళు అనుకోండి, మ్యారేజ్ చేసుకోవాలి, ఒక ఫ్యామిలీ క్రియేట్ చేసుకోవాలి మీతో అని అనుకుంటున్నారు. అండ్ ఈవెన్ ఆ మ్యారేజ్ అయిన వాళ్ళైతే చిల్డ్రన్స్ కోసం ప్లాన్ చేసుకోవాలి అని చెప్పేసి కూడా అనుకుంటూ ఉన్నారు.
ఇక్కడ అవుట్కమ్ చూడండి, నైన్ ఆఫ్ పెంటకిల్స్ ఉంది, హ్యాపీనెస్. సో డెఫినెట్గా మీ పర్సన్కి అయితే మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి ఉంది, అందులో అయితే నో డౌట్. మీ పర్సన్ ఎమోషన్స్ అన్స్టేబుల్గా ఉన్నాయి అని చెప్పి చెప్పాను కదా, అంటే మీకు చాలా అట్రాక్ట్ అవుతున్నారు మీ పర్సన్, మీకు దూరంగా ఉండలేకపోతున్నారు అంతే. సో మీకు దూరంగా ఉండలేకపోతున్నారు కాబట్టి మీకు దగ్గర అవ్వాలి అని చెప్పేసి ట్రై చేస్తున్నారు, ఆలోచిస్తున్నారు. ఇన్ని రోజులు అంత గెయిన్ అయితే స్ట్రెంగ్త్ని అయితే గెయిన్ చేసుకున్నారు. ఇంకా ఎలా అంటే ఆతృత అని అంటాం చూడండి. సో మీకు దూరంగా ఉండలేకపోతున్నారు, ఇంకెంత తొందరగా పాసిబుల్ అయితే అంత తొందరగా మీతో మాట్లాడాలి, మీ దగ్గరకు వచ్చేసేయాలి, ఈ కనెక్షన్ని మంచిగా చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారనమాట ఈ పర్సన్. సో అట్రాక్షన్ మెయిన్గా మీ పర్సన్ మీకు చాలా అట్రాక్ట్ అవుతున్నారు. చూద్దాము ఇంకేమంటున్నారు మీ పర్సన్ అనేది. Lovers card, page of cups, high priestess, bottom of the deck కూడా ఏస్ ఆఫ్ కప్స్ వచ్చింది. చూసారు కదా, అన్ని కప్స్ love రిలేటెడే. సో హై ప్రిస్టెస్ కూడా motherly nature, love related and emotional balance, spirituality అన్నీ ఉంటాయన్నమాట. ఒక స్ట్రాంగ్ ఫెమినైన్ ఎనర్జీ. సో మీ పర్సన్లో ఏంటి అని అంటే మీ పర్సన్ మేల్ అయినా ఫీమేల్ అయినా ప్రజెంట్ వాళ్ళలో ఫెమినైన్ ఎనర్జీస్ చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. అందుకోసం అని చెప్పేసి వాళ్ళు మీ దగ్గరికి రావాలి, మీ మీ మీద వాళ్ళకున్న లవ్ని చూపించాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. సో డెఫినెట్గా మీ పర్సన్ నుంచి మీకు ఒక మంచి ఆఫర్ ఆఫర్ వచ్చేలాగా ఉంది, ఒక సర్ప్రైజ్ మెసేజ్ కానివ్వండి వచ్చేది ఉంది అని చెప్పేసి చూపిస్తుంది. అట్ the same time ఇక్కడ లవర్స్ చూసారా, నేను ఇందాకే చెప్పాను కదా మీ పర్సన్ మీకు దూరంగా ఉండలేకపోతున్నారు అని చెప్పేసి. ఈవెన్ మీకు మీ ఇద్దరి మీద అంటే మీ ఇద్దరి కనెక్షన్ మీద ఏంజల్ బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయి అనేది అయితే చూపిస్తుంది. సో ఇక్కడ చూస్తే ఒక పర్సన్ ఏమో, ఈ అమ్మాయి ఏమో పైకి ఏంజల్ని చూస్తూ ఉంటుంది, అబ్బాయి ఏమో అమ్మాయిని చూస్తూ ఉంటారు. సో దీని మీనింగ్ ఏంటి అంటే చెప్పాను కదా ఇందాక మీ పర్సన్ కొంచెం ఫిజికల్గా కూడా ఆలోచిస్తున్నారు అని చెప్పేసి. సో అదే అనమాట. సో ఈవెన్ love ఉంది, love లేదని కాదు, ప్యూర్ love యాక్చువల్లీ చెప్పాలంటే. సో మీ పర్సన్ మీకు దూరంగా ఉండలేకపోతున్నారు అనేది అయితే క్లియర్గా అర్థమవుతుంది ఇక్కడ. చూద్దాము ఇంకేం ఎలా ఉన్నాయి మీ ఫీ మీ పర్సన్ ఫీలింగ్స్ అనేది అయితే.
The Emperor, okay, four of four of Pentacles, Queen of Swords, Hanged Man. ఇన్ని రోజులు ఆలోచించినట్టు కాకుండా ఈ రిలేషన్ గురించి మీ పర్సన్ డిఫరెంట్గా ఆలోచిస్తున్నారు. అందుకే మీ పర్సన్ చేంజ్ అయ్యారు. ఇన్ని రోజులు స్టబన్గా ఉండి వాళ్ళ ఈగో ఉంటే అవన్నీ కూడా పక్కన పెట్టేస్తున్నారు అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది. అట్ the same time ఎవరి మాట వినకుండా స్ట్రాంగ్గా డెసిషన్, ఆ పర్సన్కి ఏం కావాలి అని అంటే మీరు కావాలి, మీరే ఆ పర్సన్ విష్ ఫుల్ఫిల్మెంట్ అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది. అందుకోసం అని చెప్పేసి ఒక స్ట్రాంగ్ యాక్షన్ అయితే తీసుకోవాలి మీ సైడ్ అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మీ పర్సన్కి పొసెసివ్నెస్ అయితే చాలా ఉంది. మిమ్మల్ని ఎక్కడ మిస్ అవుతారో అని చెప్పేసి ఆ పర్సన్కి పొసెసివ్నెస్ ఉంది. మీరు మేబీ వేరే వాళ్ళతో మాట్లాడుతున్నా, ఈవెన్ ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నా కూడా ఆ పర్సన్కి పొసెసివ్నెస్ అనమాట. మీరు మీ మీ పర్సన్ తోటే ఉండాలి, వేరే వాళ్ళతోటి అంత ఎక్కువ క్లోజ్గా ఉండకూడదు అని చెప్పేసి మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. Six of Swords, Queen of Wands, the World. The World card మళ్ళీ వచ్చింది చూడండి. ఇక్కడ చూడండి సన్ కార్డు. సో అన్నీ పాజిటివ్ కార్డ్సే వస్తున్నాయి. అంటే ఏంటంటే చూడండి, ఈ వరల్డ్ కార్డు కూడా లైక్ ఇక్కడ కూడా సేమ్ అవే, మీ పర్సన్కి మీ మీద ఒక అన్కండిషనల్ love అని అంటాం చూడండి. సో ఇంకా ఈ పర్సను ఆ లవ్ని దాచిపెట్టలేకపోతున్నారనమాట. అసలు మీ పర్సన్ లైఫ్లో అంతగానం ఏం జరిగిందో అర్థం అవుతలేదు. ఈ పర్సన్ అయితే ఉండలేకపోతున్నారు మీకు దూరంగా అనేది అయితే. సో మీ దగ్గరికి ట్రావెల్ చేసి ఖచ్చితంగా రావాలి అని చెప్పేసి అన్ అనుకుంటున్నారు. అట్ the same time ఏంటి అని అంటే ఈ పర్సన్ మీతో ఉంటే హ్యాపీగా ఉంటారు అనేది అనుకుంటూ ఉన్నారు. అండ్ మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు అనేది కూడా ఇక్కడ కనిపిస్తుంది. స్ట్రాంగ్గా స్ట్రాంగ్ పర్సనాలిటీగా చేంజ్ అయ్యారు మీ పర్సన్ అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. ఒక న్యూ బిగినింగ్ అనమాట. ఇక్కడ చూస్తే మీరు రెండు కార్డ్స్లలో కూడా సన్ఫ్లవర్స్ ఉన్నాయి చూడండి. ఒక న్యూ బిగినింగ్ చేయాలి అని చెప్పేసి ఖచ్చితంగా అనుకుంటూ ఉన్నారు. బట్ కాకపోతే ఏంటి అని అంటే మీరు మీరు మీ పర్సన్ కొంచెం కేర్ఫుల్గా ఉండండి. కొంచెం స్పయింగ్ ఎనర్జీస్ ఉన్నాయి. మీ పర్సన్ ఏం చేస్తున్నారు, మీతో ఎలా ఉన్నారు అనేది కొంచెం ఎవరో అబ్జర్వ్ చేస్తున్నారు. సో అంటే జలసీ ఉంటుంది చూడండి, వాళ్ళ వల్లనే మీరు కొంచెం దూరం అయి ఉండొచ్చు. సో ఆ దిష్టి అని అంటాం చూడండి. సో అలాంటి వాళ్ళతో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. కానీ మీ పర్సన్ అయితే నిజంగా చెప్తున్నాను ఈరోజు, మీ పర్సన్ అసలు చాలా చాలా ఆలోచిస్తున్నారు మీ గురించి. నాకు అది ఎక్స్ప్రెస్ చేయడం రావట్లేదు మెసేజ్, బట్ కాకపోతే మీ పర్సన్ అయితే మీకు దూరంగా ఉండలేకపోతున్నారు అనేది అయితే ఇక్కడ అర్థమవుతుంది.
King of cups, ఇక్కడేమో క్వీన్ ఆఫ్ కప్స్, ఇక్కడేమో king of cups, soulmate, lovers కూడా సేమ్. మళ్ళీ జడ్జిమెంటు. ఇన్ని మేజర్ ఆర్కానా కార్డ్స్ వస్తున్నాయి చూడండి అసలు. And five of cups, seven of pentacles. Me పర్సన్ ఏదో కరెక్ట్ టైం కోసం వెయిట్ చేస్తున్నారు. మేబీ మీరు ఫస్ట్ ఏమంటారు, ఫస్ట్ మీట్ అయిన డేట్ ఉంటుంది కదా, దానికోసమో, లేకపోతే ఫస్ట్ మీరు మీ పర్సన్కి ఇష్టం అని చెప్పిన రోజో, లేకపోతే ఏదో మీ ఇద్దరికి మంచి మూమెంట్స్ ఉంటాయి చూడండి ఆ రోజు కోసమో, లేకపోతే మీ బర్త్డే కోసం కానీ, మీ పర్సన్ బర్త్డే కోసం కానీ, లైక్ ఏదైనా సమ్ ఫెస్టివల్ డే కోసం, ఏదో సంథింగ్ టైం కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. ఆ టైం వచ్చినప్పుడు మీకు చెప్పాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నారు. ఈ పర్సన్ అయితే నెగిటివిటీ నుంచి బయటికి రావాలి అంటే మిమ్మల్ని రీచ్ అవ్వాలి అని చెప్పేసి అయితే ఖచ్చితంగా అనుకుంటున్నారు. కింగ్ ఆఫ్ కప్స్, డెఫినెట్గా మీ పర్సన్కి మీ మీద ప్యూర్ love ఉందనేది అయితే అర్థమవుతుంది. ఇక్కడ జడ్జిమెంట్ కార్డ్ ఏంటి అంటే రీబర్త్. మీ పర్సన్ అయితే మళ్ళీ ఈ కనెక్షన్లో న్యూ స్టార్ట్ కావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. అట్ the same time me పర్సన్ ఇంతకు ముందులాగా లేరండి, చాలా చాలా చేంజ్ అయ్యారు అనేది అయితే నాకు ఇక్కడ కార్డ్స్ చూపిస్తున్నాయి. అంటే కార్డ్స్ చెప్తున్నాయి ఎంతవరకు చేంజ్ అయ్యారు, ఎలా చేంజ్ అయ్యారు అనేది మీ పర్సన్ వచ్చాక మీరు అబ్జర్వ్ చేయండి. నాకైతే ఇక్కడ మీ పర్సన్ ఖచ్చితంగా చేంజ్ అయ్యారు అనేది అయితే ఇక్కడ చూపిస్తున్నాయి కార్డ్స్. సో ఈరోజు మొత్తం కార్డ్స్ అన్నీ కూడా సేమ్ రీడింగ్లో అంతా కూడా చాలా వరకు సిమిలర్ మెసేజెస్ వస్తున్నాయి. కార్డ్స్ ఏం డిఫరెంట్గా రావట్లేదు, సిమిలర్ మెసేజెసే వస్తున్నాయి. సో అందుకే రీడింగ్ త్వరగా అయిపోతుంది నాకు తెలిసి. రోజు కొంచెం చిన్న రీడింగ్ అవ్వచ్చు. Queen of pentacles, two of pentacles, the star. Oh my god, star card, sun card, judgement card, lovers card అన్నీ ద ఇక్కడ వరల్డ్ అయితే టూ టైమ్స్ వచ్చింది. మొత్తం అన్నీ major arcana cards, at the same time అన్నీ కూడా పాజిటివ్ కార్డ్స్. అండ్ మీరు అబ్జర్వ్ చేస్తే అన్నీ కూడా కొంచెం నేకెడ్ ఇమేజెస్ ఉన్న కార్డ్స్, ఫిజికల్ రిలేటెడ్. ఈ పర్సన్కి చెప్పాను కదా ఫీలింగ్స్ అసలు ఈ పర్సన్ కంట్రోల్లో ఉండట్లేదు ఈరోజు. సో ఈ పర్సన్ అయితే హ్యాండిల్ చేయలేకపోతున్నారు ఆ పర్సన్ ఫీలింగ్స్ని అనేది అయితే ఇక్కడ క్లియర్గా చూపిస్తుంది. అట్ the same time ఏంటంటే మీ దగ్గరికి వచ్చేసేయాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఆ పర్సన్ దగ్గర అన్నీ ఉన్నాయి, బట్ కాకపోతే ఆ పర్సన్కి సాటిస్ఫాక్షన్ లేదు. ఆ సాటిస్ఫాక్షన్ మీ దగ్గర దొరుకుతుంది అనేది అయితే ఈ పర్సన్కి అర్థమైంది. ఇక్కడ చూసారు కదా స్టారు, ఖచ్చితంగా ఈ పర్సన్ మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు, అందులో అయితే నో డౌట్. మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే మీ దగ్గర మీ పర్సన్కి ఆ రిలాక్సేషన్ దొరుకుతుంది అనేది అయితే అనుకుంటూ ఉన్నారు. నైస్.
Ace of Pentacles, Page of Swords, okay, Seven of Cups, ఇక్కడ Six of Pentacles bottom of the deck. ఇది యాక్షన్ కార్డ్ అనమాట. యాక్షన్ కార్డ్లో చూస్తే సిక్స్ ఆఫ్ పెంటకిల్స్ వచ్చింది, పేజ్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది, ఏస్ ఆఫ్ పెంటకిల్స్. ఇవన్నీ కూడా ఏంటి అంటే యాక్షన్ కార్డ్స్. డెఫినెట్గా మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తున్నాయి cards. At the same time ఇన్ని రోజులు ఈ పర్సన్కి ఉన్న ఇల్యూజన్స్ అన్నిటి నుంచి బయటికి వచ్చారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. యాక్షన్ కార్డ్లో ఇల్యూజన్ వచ్చింది కాబట్టి ఇక్కడ ఏంటి అంటే ఈ పర్సన్ ఈ ఇల్యూజన్ నుంచి బయటికి రావడానికి యాక్షన్స్ అయితే తీసుకున్నారు, బయటికి వస్తున్నారు అండ్ మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. ఒక న్యూ బిగినింగ్ అయితే స్టార్ట్ చేయాలనుకుంటున్నారు అనేది అయితే క్లియర్గా తెలుస్తుంది. అట్ the same time ఏంటి అని అంటే ఇక్కడ మీ ఇద్దరి కనెక్షన్కి డివైన్ బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయి అనేది అయితే నాకు కార్డ్స్లో క్లియర్గా కనిపిస్తుంది. సో ఇవి ఎవరికి మెజినే రెజినేట్ అవుతాయి మెసేజెస్ అనేది మీ సిచ్యువేషన్ని బట్టి తీసుకోండి. కొంతమందికి కొన్ని మెసేజెస్ రెజినేట్ అవుతాయి, కొంతమందికి ఇంకొన్ని మెసేజెస్ రెజినేట్ అవుతాయి. సో మీ సిచ్యువేషన్కి తగ్గట్టు రెజినేట్ అయ్యే మెసేజెస్ తీసుకోండి. కానీ సీరియస్గా చెప్పాలంటే చాలా వరకు మీ పర్సన్స్ మీరు లేకుండా ఉండలేకపోతున్నారు అనేది అయితే క్లియర్గా అర్థమైంది. అంటే మీ వాల్యూ మీ పర్సన్కి తెలిసి వచ్చింది. చూద్దాం ఇంకెలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి. Commitment, I want you to be a part of my future. చెప్పాను కదా మీ పర్సన్ మీకు దూరంగా ఉండలేకపోతున్నారు అని చెప్పేసి. ఎవరైనా కమిట్మెంట్ ఇంకా ఇవ్వలేదని అనుకోండి, పాస్ట్లో కమిట్మెంట్ ఇష్యూ వల్లనే మీ ఇద్దరికి బ్రేక్ వచ్చింది అని అనుకోండి, కమిట్మెంట్ అయితే వస్తుంది అనేది అయితే ఇక్కడ నాకు క్లియర్గా కనిపిస్తుంది. ఆల్రెడీ మ్యారీడ్ అయిన వాళ్ళకి ఏంటి అని అంటే కిడ్స్ ప్లాన్స్, అదే commitment. Broken, I feel shattered about this situation. Definitely me person చెప్పాను కదా మీకు దూరంగా ఉండలేకపోతున్నారు అని చెప్పి, సో అందుకే ఇలా ఉండడం వల్ల ఈ పర్సన్ అయితే చాలా బ్రేక్ అయ్యారు అని చెప్పేసి అయితే చెప్తున్నారు. Detachment, I had to let this go so I could clear my mind. So ఈ పర్సన్కి ఏంటి అంటే పాస్ట్లో జరిగిన థింగ్స్ అన్నీ కూడా క్లియర్ చేసేసుకొని ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలి మీతోటి అని చెప్పేసి అనుకుంటున్నారు, అది కూడా క్లారిటీ తోటి. Chemistry, I have never felt a passion this intense. So మీతో ఉన్న కెమిస్ట్రీ మీ పర్సన్కి ఎవరితో లేదు అని చెప్పేసి అయితే చెప్తున్నారు. స్టార్టింగ్ నుంచి ఈ కెమిస్ట్రీ గురించే మెసేజెస్ వస్తున్నాయి ఈరోజు అంతా ఇంట్లో. Understanding, I see your side of the story. డెఫినెట్గా మిమ్మల్ని మీ పర్సన్ అర్థం చేసుకుంటూ ఉన్నారు. Missed opportunity, I didn't act when I should have. Me person action తీసుకోవాల్సిన చోట తీసుకోలేదు అని చెప్పేసి ఇప్పుడు ఫీల్ అవుతున్నారు.
Reciprocity, I want to have equal give and take. So ఇప్పుడు ఏంటి అంటే మీ పర్సన్కి మీ వాల్యూ తెలిసింది, మీ పర్సన్ ఎఫర్ట్స్ పెట్టినట్లుగానే మీరు కూడా అంతే ఎఫర్ట్స్ పెట్టాలి అని చెప్పేసి ఈ పర్సన్ చెప్తున్నారు. ఈవెన్ పెడతారు అని చెప్పేసి కూడా చెప్తున్నారు. మీరు పెట్టిన ఎఫర్ట్స్కి ఈక్వల్గా ఈ పర్సన్ ఎఫర్ట్స్ పెడతారు అని చెప్పేసి కూడా పెడుతున్నారు. Gossip, I'm afraid of what other people will think. So ఈ పర్సన్ ఇంతకు ముందు అంతా కూడా ఈవెన్ ఇప్పుడు కూడా మీ ఇద్దరి గురించి వేరే వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. అంటే కొంతమంది ఉంటారు కదా, మా పర్సన్ గురించి నెగిటివ్గా అనుకోకూడదు అని చెప్పేసి, అంటే మీ పర్సన్ మీ గురించి ఎవరు నెగిటివ్గా మాట్లాడకూడదు అని చెప్పేసి ఎవరికి తెలియకూడదు మీ రిలేషన్ అని కూడా అనుకొని ఉండొచ్చు. సో అదే చెప్తున్నారు. Ego, I let my pride get in the way of our connection. So డెఫినెట్గా ఈ పర్సన్ ఈగోని మీ ఇద్దరు కనెక్షన్లోకి తీసుకొని వచ్చారు అని చెప్పేసి చెప్తున్నారు. Conversation, I want to call you and hear your voice. So డెఫినెట్గా చెప్పాను కదా, మీ పర్సన్ మీతో మాట్లాడాలని చెప్పేసి అనుకుంటున్నారు. మీ వాయిస్ వినడానికి పర్సన్ తప్పిస్తున్నారు అనేది అయితే అర్థమైంది. అన్ఫిష్ sorry unfinished business, we still have things to resolve and discuss. డెఫినెట్గా మీ పర్సన్ కూర్చొని మాట్లాడుకొని అన్ని థింగ్స్ సార్ట్అవుట్ చేసుకోవాలని చెప్పేసి అయితే అనుకుంటున్నారు, అందులో నో డౌట్. ఈ సిచ్యువేషన్ ఇలా అవుతుంది అని చెప్పేసి మీ పర్సన్ కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, unexpected outcome. So situation worst అవుతుంది అని చెప్పేసి మీ పర్సన్ కూడా అనుకోలేదు. Inseparable, our love is always there despite the distance. డిస్టెన్స్తో పని లేదు, మీ ఇద్దరి మధ్యలో love అయితే ఉంది అని చెప్పేసి అయితే ఈ పర్సన్ చెప్తున్నారు. ఈవెన్ చెప్పడమే కాదు, రియల్గా కార్డ్స్లో కూడా అదే వచ్చింది. సోల్ కాంట్రాక్ట్, మీరు నేర్పించిన లెసన్స్ ఆ పర్సన్కి యూజ్ అయ్యాయి అని చెప్పేసి చెప్తున్నారు, మర్చిపోలేనని కూడా చెప్తున్నారు. గిల్టీ ఫీలింగ్ కూడా ఆ పర్సన్కి ఉందని చెప్తున్నారు. స్టార్ కార్డు వచ్చింది కదా, హోప్ అయితే డెఫినెట్గా ఉంది ఆ పర్సన్కి అని అంటున్నారు. ఇంతకు ముందులాగా ఎస్కేప్ అవ్వకుండా ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ చేస్తారు అని చెప్పేసి అనుకుంటున్నారు. ఈవెన్ మీ ఇద్దరు కలవడం డెస్టినీ అని చెప్పేసి అనుకుంటున్నారు. మీ ప్లేస్ని ఎవరు రిప్లేస్ చేయలేరు అని చెప్పేసి అనుకుంటున్నారు. ఈ కనెక్షన్ని ఈ కనెక్షన్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఫిక్స్ చేయాలి అని చెప్పేసి ఈ పర్సన్ అనుకుంటున్నారు. సో చూసారు కదా, ఈరోజు మీ పర్సన్ ఫీలింగ్స్ చాలా చాలా ఇంటెన్స్గా ఉన్నాయి. సో ఇలా చెప్పచ్చు చెప్పకూడదో తెలీదు, బట్ స్టిల్ వచ్చిన కార్డ్స్ అయితే నాకు ఇలానే మెసేజ్ అయితే ఇస్తున్నాయి. అందుకే నేను చెప్పాను ఎవరికి రెజినేట్ అవుతుంది ఎవరికి రెజినేట్ అవ్వదు అనేది మీరైతే చూసుకోండి. ఈరోజు కార్డ్స్ అయితే మాత్రం మీ పర్సన్ ఫీలింగ్స్ చాలా చాలా ఇంటెన్స్గా ఉన్నాయి అనేది అయితే చెప్తున్నాయి. సో చూద్దాము ఈ ఇంటెన్సిటీ వల్ల మీ పర్సన్ మీ దగ్గరికి త్వరగా వస్తారేమో అండ్ మీ ఇద్దరి మధ్యలో ఉన్న డిస్టర్బెన్సెస్ సార్ట్అవుట్ అయిపోతాయి అని చెప్పేసి అనిపిస్తుంది నాకు. సో మీరు కూడా ఇదే పాజిటివ్ ఎనర్జీని అయితే మెయింటైన్ చేయండి. ఇప్పుడు ఇన్ ఇంటెన్సిటీ ఎక్కువ ఉంది మీ పర్సన్కి అని చెప్పాను కదా అని చెప్పేసి మీ పర్సన్ మీ దగ్గరకు వచ్చేస్తారు అని చెప్పేసి అదే ఆలోచిస్తూ కూర్చోకండి, మీ లైఫ్ గురించి ఆలోచించండి. సో మీరు అదే హై ఎనర్జీని మెయింటైన్ చేస్తే మీ పర్సన్ మీ దగ్గరికి డెఫినెట్గా వస్తారు. సో డెఫినెట్గా మీ పర్సన్ మీ పర్సన్ అయితే మీతో స్ట్రాంగ్ కనెక్షన్, స్ట్రాంగ్ ఇంటెన్సిటీని అయితే ఫీల్ అవుతున్నారు. సో డెఫినెట్గా మీ పర్సన్ మీ దగ్గరకు అయితే వస్తారు అనేది అయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది.
సో ఈరోజు మీ పర్సన్ ఫీలింగ్స్ ఇవి చూసారు కదా. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. వాళ్ళకు కూడా ఒక క్లారిటీ వస్తుంది, అంటే ఎలా సి ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారో వాళ్ళ పర్సన్ అండ్ వాళ్ళ పర్సన్ కోసము వెయిట్ చేయొచ్చా లేదా, లేకపోతే ఇంకా ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి. అండ్ ఇంకా కొంతమందికి ఉంటుంది కదా ఏ ఏ పర్సన్ గురించి అసలు ఏమనుకుంటున్నారు, ఎలా ఆలోచిస్తున్నారు, ఏం ఆలోచిస్తున్నారు అని చెప్పేసి. సో ఇలాంటివన్నీ క్వశ్చన్స్కి కూడా ఒక ఆన్సర్ దొరుకుతుంది. అండ్ మెయిన్గా యాక్షన్ తీసుకుంటారా లేదా అని చెప్పేసి ఇది కూడా దొరుకుతుంది. అండ్ నేను వీడియోలో చెప్పాను కదా టైం లిమిట్ కూడా, సో ఆ టైం లిమిట్ కూడా అందరికీ తెలుస్తుంది. సో that వాళ్ళ లైఫ్లో గైడెన్స్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, మీకు కూడా పాజిటివిటీ అనేది వస్తుంది మీ లైఫ్లోకి. సో ఇది వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మొత్తం అంతా కూడా పాజిటివ్గా ఉంది ఈరోజు వీడియో. సో కింద ఖచ్చితంగా క్లైమ్ చేయండి అండ్ మీకు ఎంతమందికి ఎంత పర్సంటేజ్ రెజనేట్ అయింది అనేది కూడా మెన్షన్ చేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe to my channel. Thank you.